భార్య దొరికిన వారికి ఏం దొరుకుతుందండి? మేలు. ఒక ఆయన అమల్ రాజయ్య గారని ఒక ఆయన ఉన్నాడు. వాళ్ళ రాజులు, అమల్ రాజు అంటే రాజులు. ఆయన బాగా విగ్రహాలు చెక్కేవాడంట. వాళ్ళ భార్య చర్చిలో ఉంటే పాము ధన్యవాడు, చర్చిలో కూర్చున్నాము ధన్యవాడు, కాలుతో ధన్యవాడు అంటే వెళ్ళి ఏది డ్రింక్, ఫుల్ డ్రింక్లో ఉండి జుట్టు పట్టుకుని చర్చిలోని తీసుకుని, నేను ఆ చర్చిలోని బాప్టిజం తీసుకుంది, జుట్టు పట్టుకుని ఈడ్చుకుని వచ్చేవాడంట అమల్ రాజ్. అలా కానీ ఆమె దేవుడు ఆమె దేవుడిని వదలలేదు. మళ్ళా సొంత అక్క కూతురేనంట. మళ్ళా ఎవరండి? మళ్ళా సొంత అక్క కూతుర్ని చేసుకున్నాడు. చివరికి పెళ్ళైన ఇరవై సంవత్సరాల దాకా వాళ్ళకి పిల్లలు లేరు. మొత్తానికి ఆమె తన్నులు తింటనే, కొడుచుకుంటూనే, ఇబ్బందులు పడుతూనే మొత్తానికి భర్తని మార్చుకుందండి. భర్తను మార్చుకుంటే ఆయన ఏమైపోయాడండి? దైవసేవకుడు. అమ్మల రాజు అనేటైనా దైవసేవకుడు ఇప్పుడు లేడు, చనిపోయాడు, వృద్ధాప్యమై చనిపోయాడు. చర్చిలో నుంచి తన్నుకుంట తీసుకుని పోయేవాడు. ఆమె ఓపిక బట్టి, సహనం బట్టి తన కుటుంబాన్ని కట్టుకున్న తర్వాత, తన భర్త కూడా మారిన తర్వాత ఒక కొడుకు, ఒక కూతురు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆయనకి ఏం దొరికిందండి? మేలు దొరికిందా? కీడు దొరికిందా? ఇవాళ చిన్న మాట అంటానికి కూడా లేదు. అన్ ఏమంటారండి? ఏ నేను వెళ్ళిపోతా అంటున్నారు. ఏమంటారండి? వెళ్ళిపోతా కదండి. వాక్యం తెలియని వాళ్ళు వేరండి, నేను వాళ్ళ గురించి మాట్లాడతలేను. వాక్యం తెలిసిన వారు కూడా ఆ చిత్తులో ఉంటే ప్రభువుకి ఎంత అవమానం అండి, ఆలోచించండి. హల్లెలూయా. ప్రభువుకి ఎంత అవమానం.